రైతు సోదరులందరికీ నమస్కారం. నా పేరు మంజునాథ్, మాది అనంతపూర్ డిస్టిక్ కళ్యాణదుర్గం మండలం. ఈరోజు వీడియోలో మనం టమోటా పంటలో వచ్చే బ్యాక్టీరియల్ మచ్చ తెగులు యొక్క నివారణ మరియు ఈ తెగులు మన పంటకు సోకకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి అయితే ఈ వీడియోలో మనం పూర్తి స్థాయిలో అయితే తెలుసుకుందాం. మొదటిగా మన తెలుగు రాష్ట్రాల్లో అత్యధికంగా పండించే కూరగాయల పంటల్లో ఒకటి ఈ టమోటా. అయితే మన రైతులకు టమోటా పంటలో అధిక దిగుబడులు, మంచి ఆదాయం లభించాలంటే ఈ పంట సస్యరక్షణలు ముఖ్యం. ఎందుకంటే వాతావరణ పరిస్థితులు ఒక్కోసారి మారినప్పుడు పంటపై ప్రతికూల ప్రభావం పడి అనేక రకాల తెగులు సోకే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ వీడియోలో అసలు ఈ టమోటా బ్యాక్టీరియల్ మచ్చ చుక్క తెగులు అంటే ఏమిటి, దీని లక్షణాలు ఎలా ఉంటాయి, దీనికి గల నివారణ చర్యలు గురించి ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ముందుగా ఈ తెగులు అంటే ఏమిటి? టమోటాలో వచ్చే బ్యాక్టీరియా మచ్చ చుక్క తెగులు జైనాస్కంతోమోనాస్ అనే బ్యాక్టీరియా జాతి. ఇది వివిధ బ్యాక్టీరియాల వల్ల సంక్రమిస్తుంది. ఈ తెగులుకు కారణమైన సూక్ష్మజీవులు మట్టిలోను, విత్తనాల లోపల, పైన, పంట యొక్క అవశేషాలు వివిధ రకాల కలుపు మొక్కలపై జీవిస్తూ ఉంటాయి. మట్టిలో ఇవి తక్కువ కాలమే జీవించిన పంటపై మాత్రం వేగంగా వ్యాప్తి చెందుతాయి. ఈ వ్యాధికారక జీవులు తమకు అనుకూలంగా ఉన్న వాతావరణ పరిస్థితులు ఏర్పడినప్పుడు పంటపై దాడి అనేది చేస్తాయి. అది ఏ టైంలో అంటే పంటకు నీరు పెట్టినప్పుడు, వర్షం పడినప్పుడు, మంచు కురిసే సమయాలు ఈ బ్యాక్టీరియా వ్యాప్తి చేయడానికి ఇవి అనుకూల పరిస్థితులు. అందుకు రైతులు దీనిని గుర్తించకపోతే ఇది పంట మొత్తం సోకి తీవ్ర నష్టాన్ని కలిగిస్తుంది. అయితే ఈ బ్యాక్టీరియల్ మచ్చ తెగులు యొక్క లక్షణాలు ఎలా ఉంటాయంటే మొక్కలోని దాదాపు అన్ని భాగాలపై ఇది దాడి చేస్తుంది. అయితే ఆకులు, కాయలు, మొక్క కాండంపై బ్యాక్టీరియా దాడి ప్రభావం అధికంగా ఉండి ముందుగా ఆకులపై పసుపు రంగులోను, ముదురు ఆకుపచ్చ రంగులోను ఏర్పడుతుంది. వాటి చుట్టూ సన్నగా పసుపు రంగు వలయం వలె ఏర్పడి ఆకులు కొను అంచభాగాల్లో ప్రారంభమై ఈ మచ్చలు క్రమంగా మొత్తం వ్యాప్తి చెందుతాయి.
టమోటా మొక్క ఆకుల సాధారణ రూపాన్ని పూర్తిగా మార్చివేస్తుంది. ఇది ఆకుల నుంచి క్రమంగా టమోటా కాయలు, పండ్లపై కూడా ఈ మచ్చలు ఏర్పడతాయి. ఈ ప్రభావం అధికమైతే గోధుమ ఎరుపు రంగులోకి మచ్చలుగా మారుతాయి. కాయలు, పండ్లపై నల్లటి ఉబ్బెత్తున ఉండే ఈ మచ్చలు సైతం ఇలా ఏర్పడతాయి. అయితే వీటి నివారణ కోసం ప్రస్తుతం మార్కెట్లో చాలా మందులైతే ఉన్నాయి. అయితే దీని నివారణ కోసం మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటంటే, పంటకు ఈ తెగులు సోకకుండా తట్టుకునేటువంటి విత్తన రకాలను ముందుగా మనం ఎంపిక చేసుకోవాలి. ఆ విత్తనాలను మనం నారు పోసుకునే ముందు వాటికి one point three percent sodium hypochlorite ద్రావణంతో ఒక నిమిషం పాటు ముంచి ఆ తర్వాత దాన్ని సాధారణ వేడి నీటిలో అరగంట ఉంచడం వల్ల బ్యాక్టీరియల్ మచ్చ తెగులు సోకే అవకాశం మొక్కకు ఫిఫ్టీ పర్సెంట్ వరకు తగ్గుతుంది. ఈ విధంగా మనం చేసుకోవడం వల్ల మొక్కకు మచ్చ తెగులు బారి నుండి మనం చాలా వరకు తగ్గించినట్లయితే అవుతుంది. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి.